దాని ఆజ్ఞ నా ఆజ్ఞతో సమానం కాదా? మాట్లాడవే.
దురదృష్టం వలన నాకు అంతటి దూరాలోచన లేకపోయినది.
వాయబ్బ, దురదృష్టవశాత్తు దురాలోచన లేకుండా పోయిందంటే దేవి గారికి. మాట్లాడుతుంది. వంటింట్లో తమరి పని ఏమీ లేదు, తమరి ఇక్కడే దయచేయండి.
ఇదే వరుస. ఇట్టి ప్రాణేశ్వరుడు నాకెట్లు దక్కు, ఈ విపత్తు నివారింప ఎవరు దిక్కు లేరే. వెలయాన్న మరిగిన వారు ధరణి యాడనీడను చూతుమే ఇట్టి శరణి. నా మెతకదనము వల్లనే వీరే విధముగా ప్రవర్తించుతున్నారు. మామగారు వచించినట్లుగా ఏది ఏమైనను ఈ దినము మాత్రం కాసింత కటువుగా మాట్లాడవలసినది. అప్పుడే భోజనం ముగిసిందా?
అప్పుడెలా ఉంది తమరికి?
పోనిండు, ఒక్క క్షణం అలా కూర్చుండు, మీతో కొంచెం మాట్లాడవలసి ఉన్నది.
నేను శీఘ్రంగా వెళ్ళాలని చెప్పలేదా?
చెప్పి ఉన్నారు.
మరి ఎన్నిసార్లు చెప్పాలి?
కానీ ఈ దినము మాత్రము నా విజ్ఞప్తి విన వరకు మిమ్మల్ని వెళ్ళదలుచుకొనలేదు.
ఏమంటివి? వెళ్ళనీవదలుచుకోలేదా?
అవును,
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
తెలిసే మాట్లాడుతున్నారు.
పాకం బాగా ముదిరినట్టున్నదే. నేను వెళ్ళాలి,
ఒక్క క్షణం, ఒక్క క్షణం అలా కూర్చోండి.
త్వరగా చెప్పు.
హైందవ సుందరి మణులకు ఆత్మ విభుండె జగత్రయంబు తచ్చందన పంక శీతల విశాల దృగంచల దృష్టి మహానంద రస ప్రసారియగు నాకము లోకములందు భర్తయే అందని మాని పండైనా అజట అజట భార్య భరింపగల్గునే, భార్య భరింపగల్గునే.
పాపా, ఇప్పుడు ఒక పరేం ఇంటికి వస్తే ఎడమకం పెడమకం ఏడు మకం. ఇప్పుడు ఏం కొంపలాంటిపోయావని నిన్నే అడుగుచున్నాను. ఇంతకు నువ్వు చెప్పొచ్చిందేంటి? నాది అన్యాయమేనా? అవును, ముమ్మాటికి అన్యాయమే. కానీ దానికి ఇప్పుడు కట్టకట్టపడి లాభం లేదు. ఇదిగో నా హృదయము ఏనాడో పరాధీనం అయిపోయింది.
అదే ముఖ్యంగా నేను అడుగుదలిచినది. ఎందువల్ల మీ హృదయం పరాధీనమైనది? నేను కురూపిన గుడి చేతనా, విద్యా విహీనురాలిన గుడి చేతనా, వినయ సంపత్తి లేని దానిన గుడి చేతనా, ఎందువల్ల మీ మనసు పరాధీనమైనది?
తమరి యందు లోపముందని ఎవరన్నారు? నువ్వు రంభ కన్నా చక్కని దానివి, భూదేవి కన్నా ఓర్పు గల దానివి, జాహ్నవి కన్నా పవిత్రాలు. చాలా
అంత స్తోత్ర పాఠం ఎందుకులేండి? నా యందు ఏదో లోపం ఉండదు కదా. మీకు నా ఎడ ఇంత నిందే కలగడం కారణము. ఆ లోపం ఏదో చెప్పండి, చేతనే నేను సరిదిద్దుకునేదను.
అట్లయినా లోపం ఏంటో చెప్పమన్నదవా?
చెప్పండి, చెప్పండి.
చెప్పమన్నదవా? నీవు
నేను
పెళ్లి పెండ్లమౌటనే నీ యందు లోపము.
నాద పరితప్త హృదయమైన నాతో పరిహాసం ఎదులకు స్వామి. కులకాంతలను ఇట్లా దుఃఖ పెట్టకూడదు. మీ అనాదరణ వలన ఇప్పటికే నా హృదయం కుమిలిపోతున్నది. స్వామి, మీరు నా దైవము, నా సర్వము. మీ దర్శనమే నాకు దేవతా దర్శనము, మీ సాన్నిధ్యమే నాకు కైవల్యము, కైలాస ప్రాప్తి. ఇంత మీరు ఉపేక్షించినా నేను బ్రతకజాలను స్వామి. ఇప్పటికే మీ ఎడబాటు వలన నా హృదయం బద్దలగుచున్నది. ప్రాణేశ్వర, నన్ను బ్రతికించడం కానీ చంపుట కానీ మీ చేతులలోనే ఉన్నది.
హృదయమును నా హృదయముతో కలిసి చేర్చి అదిమి పట్టని ఎడల నా గుండె ఎప్పుడో పటాన్ని వదలదు.
వెర్రిదాన, ఏల వగచెదవు రాధ, ఏల వగచెదవు? మోహాంధకారం నన్నొక్క నల్ల పూసను చేసి వేసినది. వ్యసన ప్రవాహం నన్నెచ్చటికో నెట్టుకొని వెళుతున్నది. ఆ వరదలో ఎందాక కొట్టుకొని పోతున్నావు నాకే తెలియకున్నది రాధా, నాకే తెలియకున్నది రాధా. నీ కళ్ళు కళ్ళు పెట్టి చూడలేకపోతున్నా, నీ మొహం లేకి మొహం కలిపి చూడలేకపోతున్నా. నన్ను క్షమింపగలవా రాధా?
నేను మిమ్మల్ని క్షమించుటయ్యా.
లేదు రాధా, చింతామణికి వస్తానని మాట ఇచ్చాను. నా పైన ఆ మాత్రం నమ్మకం లేదా రాధా? ఇక్కడ ఉన్నట్లే వస్తాను, సరేనా?
నన్ను మభ్యపెట్టడానికి, నా నుండి తప్పించుకోవడానికి ఇలా చెప్తున్నారు కదా.
లేదు రాధా, తప్పకుండా వస్తాను.
వస్తారు కదా, మరలా వస్తారు కదా, తప్పకుండా వస్తారు కదా స్వామి.
వస్తానని మాట ఇచ్చాను కదా, తప్పకుండా వస్తా రాధా. ఇక్కడ ఉన్నట్లే వచ్చేస్తాను. నా మాట మీద నమ్మకం లేదా రాధా? తప్పకుండా వస్తా రాధా, ఇక్కడ ఉన్నట్లే వస్తాను, సరేనా? లోపలికి వెళ్ళు, సరేనా? ఇక్కడే వస్తాను.